మీరు కీరవాణి గారు సొంత అన్నదమ్ములని కొంతమంది కజిన్స్ అని కొంతమంది రాజమౌళి గారు ఎలా చుట్టారని కొంతమంది ఎప్పుడు సాదారు నీకు ఏమవుతారని కొంతమంది నన్ను మామూలుగా అడగలేదు ఒక్కసారి క్లారిఫై చేద్దురు మీరు మొత్తం మాది జాయింట్ ఫ్యామిలీ అండి మా విజేంద్ర ప్రసాద్ గారు మా నాన్నగారు అన్నదమ్ములు మొత్తం మా ఫాదర్స్ ఆరుగురు మాకు ఒక మేనత్తో కాబట్టి అంటే వాళ్ళ తరఫులో ఏడుగురు నిలబడి ఆ ఏడుగురు సంతానం కలిపి పద్దెనిమిది మంది పిల్లలు మా అత్తగారు పిల్లల్ని తీసేస్తే మా కజిన్స్ మా ఫాదర్స్ తరఫు కజిన్స్ పదిహేను మంది అండి మేము సో రాజమౌళి తమ్ముడు అవుతాడు అండి నాకు అండి గటెక్ విజయప్రసాద్ గారు అబ్బాయి గారు అవుతారు కాబట్టి ఇది కిరణ్ గారు ఒక సంతానే అవుతారండి కళ్యాణి మాలిక్ మ్యూజిక్ డైరెక్టర్ తెలుసు కదా తన నాకు తమ్ముడు అవుతాడు అండి సో మీరంతా కజిన్స్ ఫస్ట్ కజిన్స్ అండి ఓకే ఓకే కానీ చాలా దగ్గర ఫీచర్స్ ఉంటాయి రాజమౌళికి నాకు ఎక్కడ దగ్గర ఫీచర్స్ ఉన్నాయి ఎందుకంటే మేము సొంత అంటే ఒకే తల్లికి కడుపును పుట్టిన వాళ్ళం కాబట్టి మాకు పలుకులు ఉన్నాయంటే ఇది ఉంటున్నాను రాజమౌళి మదర్ నన్ను పెంచుకున్న అమ్మ అనమాట అండి సో ఆవిడనే నేను ఎక్కువ రోజులు అంటే నాకు ఊహ తెలిసింది ఒక పదేళ్ళొచ్చే వరకు కూడా ఆవిడే నా మదర్ అని నన్ను చెప్పేసి అని కూడా అనుకున్నందుకు ఆవిడ పెంచారండి నన్ను మా పిన్ని నన్ను పెంచారు సో అది మా మా మదర్ కన్నా కూడా ఆవిడ దగ్గర ఎక్కువ నాకు ఎక్కువ ఇది చనువు కానీ లతీద్ కానీ అంటే తెలుసదు కదంటే జాయింట్ ఫ్యామిలీ కదండి ఒకళ్ళ పెళ్ళి ఒకళ్ళ దగ్గర పెరిగేవారు ఆ దీంట్లో నేను ఆవిడ దగ్గర పెరిగాను అనమాట అసలు కాంచిగారు ఎక్కడ పుట్టారు పుట్టిన ఊరైతే అండి మా మేనమామగారి ఇంటి దీంట్లో పుట్టడం జరిగింది మిగిలిన వాళ్ళు అందరూ ఒకళ్ళు కొవ్వూరులో పుట్టారు ఒకళ్ళు రాయచూరులో పుట్టారు అంటే మా ఫాదర్స్ మాది అసలు ఫాదర్స్ తాలూకు స్వస్థలం కొవ్వూరు అండి పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు రాజమండ్రి పక్కన కొవ్వూరు కానీ మా ఫాదర్స్ అందరూ అప్పర్ కృష్ణ అప్పర్ కృష్ణ కెనాల్స్ అవన్నీ ఇరిగేట్ అవుతున్నప్పుడు ఆ పొలాలకు వాల్యూ పెరుగుతుందని అక్కడ మైగ్రేట్ అయిపోవటం జరిగింది రాయచూరు రాయచూరు దగ్గర అమరేశ్వర కంపెనీ ఊరికి అరవై కిలోమీటర్లు రాయచూరుకి అక్కడికి మైగ్రేట్ అయ్యారు వాళ్ళంతా అక్కడే ఉండేవారు కానీ అక్కడ సరైన స్కూల్ ఫెసిలిటీస్ ఉండేవి కదా అందుకని మా చదువు అంతా కూడా ఈ రాజమండ్రిలో అవటం జరిగింది రాజమండ్రి కొవ్వూరులో సమ్మర్ వెకేషన్స్కి మేము అక్కడికి వెళ్తా ఉండేవాళ్ళం అనమాట అక్కడ ఇల్లు ఉండేది ఇక్కడ ఉండేది అందుకని కానీ అక్కడ మాకు వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు న్యాచురల్లీ సమ్మర్ ఉన్నప్పుడు మనకి అక్కడికి వెళ్ళేటప్పుడు స్కూల్ అది ఉండదు కాబట్టి అది అద్భుతంగా ఉంటుంది కాబట్టి ఆ ప్లేస్ అంటూ విపరీతంగా ఇష్టం ప్రేమ ఉండేది అండి ఎవడు వెళ్ళిపోదామా అక్కడికి అన్నట్టుగా ఉండేది ఇక్కడికి వస్తే స్కూల్ ఆ స్కూల్ ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటుంది అది సో ఎఫినిటీ టువర్డ్స్ రాయచూరు ఎక్కువ ఉండేది అనమాట ఆ తర్వాత నా పద్నాలుగో ఏట మా ఫాదర్స్ అందరూ దే షిఫ్టెడ్ టు చెన్నై మెడ్రాస్ వచ్చేసారండి సినిమాల్లోకి సినిమాలు తీద్దామని సినిమాలు ప్రొడ్యూస్ చేద్దామని డైరెక్ట్ చేద్దామని అన్నది ఇంట్లోకి వచ్చేసారు అప్పుడు ఆ దీంట్లో భాగంగా నేను కూడా మెడ్రాస్ రావడం జరిగింది సో మై హయ్యర్ ఎడ్యుకేషన్ అంతా కూడా చెన్నైలో జరిగింది సో బేసికల్లీ కర్ణాటకలో రాయచూరు ఆంధ్రాలో ఈ కొవ్వూరు రాజమండ్రి అండ్ చెన్నై ఈ మూడు ప్లేసులు నాకు ఏది నా పుట్టిల్లు ఏది ఇది అంటే నేను చెప్పలేను మూడు ప్లేస్లు కూడా తోటి బోల్డ్ అంత రిలేషన్షిప్ బోల్డ్ అంత అనుభవం ఉందండి గురించి అమ్మ గురించి నాన్న పేరు తెలుసుకోవచ్చు మా నాన్నగారి పేరు శివద శివశక్తి దత్త అండి అమ్మగారి పేరు భానుమతి ఓకే టోటల్ అంటే వీరిద్దరికి ఎంతమంది ఓకే ఆరుగురండి గారు పెద్ద తర్వాత మాకు అక్క తర్వాత శ్వేతనా కానీ ఇంకొక ఆయన ఇంకో అన్నయ్య ఉన్నారండి నాకు ఆయన చెన్నైలో ఉంటారు తర్వాత ఇంకొక అక్క తర్వాత నేను నా తర్వాత కళ్యాణ్ మాలిక్ కానీ నాన్నగారు ఇప్పటికీ ఎంత బాగా పెయింటింగ్స్ వేస్తారండి ఆయన ఈజ్ అ స్టూడెంట్ ఆఫ్ జేజే స్కూల్ ఆఫ్ ఆర్ట్స్ ముంబై అండి ఈ వాజ్ హీ స్టడీడ్ ఇన్ దాట్ స్కూల్ ఆఫ్ ఆర్ట్స్ ఫర్ ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ అండి ఈజ్ అ గుడ్ పెయింటర్ ఈజ్ అ మ్యూజిషియన్ అంటే హార్మోనియం వాయిస్తారు సితార్ వాయిస్తారు తర్వాత సంగీత స్వరాలు తెలుసు హీ కెన్ ప్లే పియానో ఆల్సో But from conversing న్వర్జింగ్ అండ్ రైటింగ్ ప్రోజ్ అండ్ Telugu, ఇన్ ఆల్మోస్ట్ ఫోర్ ఆర్ ఫైవ్ లాంగ్వేజెస్ తమిళ కన్నడ తెలుగు ఇంగ్లీష్ అండ్ సాన్స్క్రిట్ అండ్ హిందీ ఆల్సో నాకు రీసెంట్గా ఇక్కడ ల్యాబ్స్లో ల్యాబ్స్లో కలిసారు రెండు బౌండెడ్ స్క్రిప్ట్ స్టడీగా ఉన్నాయి

బాంబే అండి ఒక రకంగా చెప్పాలండి ఎందుకంటే ఆయన ఆయన ప్రైమ్ యూత్లో హీ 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 వాజ్ ఇన్ ముంబై అండి బాంబే అప్పట్లో మేమేముంది మేము కొవ్వు మేము కొవ్వూరు అనే పల్టూరులో పల్లెటూరులో పెరిగిన వాళ్ళు సో మాదంతా కూడా పల్లెటూరు టేస్ట్ కానీ ఆయనదంతా కూడా కొంచెం అర్బన్ టేస్ట్ అండి మాకు ఇన్ఫ్యాక్ట్ అది కొంచెం షాకింగ్గా ఉండేది ఆయన డ్రెస్సింగ్ స్టైల్ కానీ ఇది కానీ కూడా షాకింగ్ అండ్ ఎంబరాజింగ్ కూడా అండి బాబు ఆయన ఏంటి మొత్తం అంటే డ్రెస్ వేసుకుంటున్నారు అని ఆయనని బట్ తర్వాత ల్యాటర్ ఆన్ సబ్సిక్వెంట్గా నా లైఫ్లో నేను బాంబే వెళ్ళిన తర్వాత నేను చూసింది ఏంటంటే ఎవ్రీబడి వాజ్ లైక్ హిమ్ అవును ట్రూ దానికి రెడీ అవ్వడానికి నాకు కొత్త విషయం ఎప్పుడు తెలిసిందంటే మీరు మంచి చెస్ ప్లేయర్ అని రీసెంట్గా మనం చేసిన మూవీ మీరు హీరోయిన్ హీరోయిన్కి నేర్పించారు స్టెప్పులు ఎలా వేయాలి అనేది ఐ వాజ్ రియల్లీ సో సర్ప్రైజ్ అండి చెస్ చాలా ఇష్టం అండి చెస్ చెస్ ఆడతాను నేను మా చిన్న గారు అంటే మా ప్రసాదం గారు విజయన్ ప్రసాద్ గారితో ఎక్కువ చెస్ ఆడాను నేను చాలా ఎక్కువ ఎంత అలాగంటే ఆయన హ్యాండిక్యాప్ ఆడాలి అంటే ఏంటంటే ఆయన ఫస్టే నేను రెండు పాన్స్ తీసేయాలి తీసేసి ఆడాలి అనమాట ఆ తర్వాత దాంట్లో కూడా నెగ్గితే నెగ్గివ్వండి నెగ్గితే తర్వాత నేను విన్నాయి తీసేసి ఆ తర్వాత దాన్ని మళ్ళీ కొంచెం ఇంకొంచెం స్కేల్ పెరుగుద్ది ఏంటంటే నెక్స్ట్ బిషప్ తీసేయాలి ఆ తర్వాత నైట్ తీసేయాలి ఆ తర్వాత రుక్ కూడా తీసేయాలి అవి తీసేసి కూడా నేను నెగ్గాను అంతవరకు వెళ్ళాను ఇంకా అది అయిన తర్వాత క్వీన్ తీసేసి ఆడు నువ్వు నేను అసలు మంత్రి తీసేసి ఎలా ఆడతాము అసలు అయినా ఆడే నేను ఓడిపోయాను ఓడిపోయి చిరాగొచ్చింద నీ ఆటలు నేను ఆడినం ఇప్పటికీ స్టిల్ యూ నో వాట్ ఈ డస్ ఏం చేస్తారంటే ఆయన ట్యాబ్ పెట్టుకుని ఆయన చెస్ ఇంకేదాన్ని నేను ఇంకా మానేశానండి చేసాడటం ఆ తర్వాత తర్వాత ఆయన ఇప్పటికీ చెస్ ఉంటారు ఇలాగ ఇప్పుడు ఎలా కంప్యూటర్లో చెస్ వచ్చింది కాబట్టి ఆ ట్యాబ్ పెట్టుకుని దాంట్లో ఆయనకు కావాల్సినట్టుగా నాలుగైదు మంత్రులు పెట్టుకుంటారు ఆయన అప్పుడంటే కంప్యూటర్కి కంప్యూటర్కి పోయి ఏముండవు అలా ఆడుకుంటూ ఉంటారు నేను దట్స్ ఈజ్ ఫన్ అండి ఏం చేస్తా చూద్దామని బట్ స్టిల్ ఒక్కొక్కసారి ద కంప్యూటర్ ఈజ్ సో ఇట్స్ జీనియస్ కదండి కంపేర్ టు నేను మన ఇంటర్నేషనల్ మాస్టర్స్ అన్నా కానీ వాళ్ళు కంప్యూటర్ని కూడా ఓడిస్తారు అటు మా లాంటి నోవిసులకి కంప్యూటర్ అనేది చాలా ఇది దాంతో అదే దాన్ని హ్యాండిక్యాప్ చేసి ఆడుతున్నప్పుడు కూడా అది ఒక్కోసారి నగ్గేస్తూ ఉంటుంది అది చాలా ఇదిగా ఉంటుందండి